హ్మ్.
అంటే మానసిక రోగులు ఎక్కువ ఉన్నారు ప్రపంచంలో, సో శారీరక రోగాల కంటే.
హ్మ్. హ్మ్.
సో
అంటే మరి ఈ డైట్‌లో గనక వాళ్ళు ఈ టైప్ ఆఫ్ రైస్ తీసుకుంటే తగ్గిపోతుందనా?
ఈ టైప్ ఆఫ్ రైస్ ఎక్కువగా అంటే రెగ్యులర్ డైట్లో ఈ సువాసన వచ్చే రైస్ని కూడా తీసుకుంటే మానసిక రోగాలు అనేవి నయమవడానికి కంప్లీట్గా ఇవి హెల్ప్ అవుతాయి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే అరోమా స్మెల్ ద్వారా మెదడులోకి ఆ ఔషధ గుణాల యొక్క ఇంపాక్ట్ చేరుతుంది.
హ్మ్.
చేరి ఆ మానసిక సంతులత అనండి, కొన్ని ట్రామాస్ ఉంటాయి చిన్నప్పటి నుండో మధ్యలోనో రకరకాలుగా ఎమోషనల్గానో వీళ్ళు ఇన్బ్యాలెన్స్ అవ్వడం వల్ల కొన్ని రకరకాల ట్రామాస్ ఉంటాయి మన బాడీలో, మైండ్లో.
హ్మ్.
సో తెలియకుండానే మూడ్ స్వింగ్స్ అయిపోతూ ఉంటారు.
హ్మ్.
అది వాళ్ళు కావాల్సుకొని ఎవరు అవ్వరు, అందరికీ ప్రశాంతతే కావాలి, అందరికీ ఆనందంగా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని అనుకుంటాం. ఇప్పుడు మన ఫోటోలో సెల్ఫీలు తీసుకున్నప్పుడు కూడా ఏడుస్తూ ఎవరైనా పెడతామా?
అంతే కదా!
అప్పుడు ఎంత బాధలో ఉన్నా ఎంత స్ట్రెస్లో ఉన్నా నవ్వుతూనే సెల్ఫీ తీసుకుంటాం. సో ఇలా ఎప్పుడు అకారణంగా ఆనందంగా ఉండాలంటే ఫస్ట్ మానసికంగా ప్రశాంతంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
రకరకాల జీవనశైలి అనండి, పనుల ఒత్తిడి అనండి, వీటిలో తెలియకుండానే మానసిక ఒత్తిడి ఒక పార్ట్ అయిపోయింది.
హ్మ్.
సో ఫుడ్ ద్వారా మనం దాన్ని నార్మల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఆ ఫుడ్లో కూడా ఇలాంటి మంచి సువాసన, సహజమైన సువాసన వచ్చేవి, ఆర్టిఫిషియల్గా వచ్చే టేస్ట్ ఆర్టిఫిషియల్గా ఉండే సువాసన కాదు.
హ్మ్. హ్మ్.
సో ఈ సహజమైన రంగు, సహజమైన రుచి, సహజమైన సువాసన ఈ దేశీ బియ్యాల్లో ఉంది.
హ్మ్.
బ్లాక్ రైస్ కూడా ఉడుకుతున్నప్పుడు కానీ దాన్ని చూసినప్పుడు తింటున్నప్పుడు రంగు, రుచి, వాసన అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రెడ్ రైస్ కూడా అంతే.
హ్మ్.
ఇప్పుడు థైరాయిడ్ నెక్స్ట్ వచ్చేసి ఏదైతే
హ్మ్. అయితే ఏ ఏ అనారోగ్య సమస్యలు కంట్రోల్ అవుతాయో తెలుసుకుందాం కాలర్‌తో మాట్లాడిన తర్వాత.
ఓకే
హలో!
మేడం నమస్తే మేడం, నా పేరు వీరబాబు అండి, సూర్యాపేట.
ఓకే. వీరబాబు గారు ఏం అడగాలనుకుంటున్నారు మైథిలి గారిని?
మేడం గారితో ఒకసారి మాట్లాడదామని.
మాట్లాడండి. మాట్లాడండి.
మేడం, మేము ఆల్రెడీ బయట ఒక దగ్గర బ్లాక్ రైస్ తెచ్చుకొని తింటున్నాం మేడం. మీరు ఇంతకుముందు బ్లాక్ రైస్ అనేది సన్న రకాలు చాలా తక్కువ ఉంటాయని చెప్పారు.
అవును,
అయితే అవి ఎలా అంటే జనరల్ బయట దొరికే సాంబా మసూర ఉన్నట్లుగా సేమ్ ఉంది మేడం. వైట్ రైస్ అయితే రైస్ ఎలా అవుతుందో అది కూడా అలానే అవుతుంది.
ఓకే
టేస్ట్ బాగుంది. కాకపోతే మేము తెచ్చుకొని తింటున్నాం మేడం. అతను ప్రకృతి వ్యవసాయం అంటున్నారు.
ఓకే
అయితే మేము మనకి దీన్ని ఎలా కన్ఫర్మేషన్ చేసుకోవాలి మేడం? లేకపోతే మీ దగ్గర మాకు దగ్గరలో ఏమన్నా సప్లై చేసే వాళ్ళు ఉంటారా అని ఒకసారి కాల్ చేశాను మేడం.
యా, చాలా మంచి ప్రశ్న అండి వీరబాబు గారిది. ఇక్కడ ఏంటంటే మనకి నల్ల బియ్యం, ఎర్ర బియ్యము ఇవి ఇప్పుడు చాలా డిమాండ్ పెరిగి చాలా దీనికి ఒక రకమైన క్రేజ్ సొసైటీలో ఏర్పడింది మార్కెట్లో. సో అప్పుడు ఏం జరిగింది అంటే జెనెటికల్గా మాడిఫై చేసిన దేశీ విత్తనాలు లాగానే ఈ నల్ల బియ్యం, ఎర్ర బియ్యం కూడా మళ్ళీ చేయడం స్టార్ట్ చేశారు.
హ్మ్.
అంటే ఇప్పుడు మామూలుగా ఉండే దేశీ బియ్యాలు ఎర్ర బియ్యం, నల్ల బియ్యంలో ఉన్న రకాలు అవి ఎక్కువ దిగుబడి రావు. ప్రకృతి అయినా ప్రకృతిలో ఉన్న విషయం ఏదైతే దేశీ విత్తనాలైనా మన అవసరాన్ని తీరుస్తాయి తప్ప అత్యాశను తీర్చవు. సో ఇవి ఎక్కువ దిగుబడి రావాలి అనుకుని ఏంటంటే ఇందులో కూడా జెనెటికల్గా మాడిఫికేషన్ జరిగింది, అంటే మార్పు చేశారు, హైబ్రిడ్గా చేశారు. అలాగా ఈ బీపీటీ బ్లాక్ రైస్ కూడా వస్తుంది. సో అందులో ఔషధ గుణాలు ఉండవు, మీరేంటంటే మీరు ఎవరి దగ్గర అయితే తెచ్చుకుంటున్నారో ఆ రైతుతో మీరు నేరుగా జాగ్రత్తగా అడగండి, మాకు దేశీ రకం వరి బియ్యంలో బ్లాక్ రైస్ మాత్రమే కావాలి, దేశీ వరి బియ్యంలో ఎర్ర బియ్యం మాత్రమే కావాలి, ఇది ఏంటి, దీని పేరేంటి, ఇది ఎక్కడ వెరైటీ, ఇవన్నీ మీరు అడగాలి. అడిగి తెలుసుకొని కన్ఫర్మ్ చేసుకొని అలాంటిదైతేనే తీసుకోండి. ఇప్పుడు కేవలం మా దగ్గర తీసుకోవాలని కాదు, ప్రకృతి వ్యవసాయ రైతులు అన్ని జిల్లాల్లో అక్కడక్కడ స్టార్ట్ చేశారు. ఒకవేళ మీకు వ్యవసాయం ఉంటే మీరే పండించుకోండి, మీకు వ్యవసాయం లేనప్పుడు ప్రకృతి వ్యవసాయ రైతుల్లో కూడా దేశీ బియ్యాలను పండించే రైతులతో కనెక్ట్ అయ్యి మంచిగా మీ ఫ్యామిలీ ఫార్మర్గా కనెక్ట్ చేసుకొని ఆ దేశీ బియ్యంని తెప్పించుకొని తినండి. వారితో కాంటాక్ట్ అయితే మీకు అర్థమైపోద్ది. ఇంకొకటి వచ్చేసి మీరు అడిగారు కదా ఎలా గుర్తించడం అని. సో బ్లాక్ రైస్లో రకరకాల పేర్లు ఉన్నాయండి. కాలాబట్టి ఉంది, కృష్ణ బ్లాక్ ఉంది, మణిపూర్ బ్లాక్ ఉంది, బర్మా బ్లాక్ ఉంది, ఇలా చాలా రకాలు ఉన్నాయి. సో ఈ ముఖ్యంగా ఈ 4 రకాలు అనేవి మనకు అంతటా కనబడుతున్నవి. అలా మీరు కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళని అడిగితే గనక మీకు కావాల్సింది వాళ్ళు పండించి ఇస్తారు.
ఓకే.